Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఈ వినాయక మండపాలన్నీ పెడుతుంటారు కదా, నేను వాళ్ళకు కూడా చాలాసార్లు సూచన చేస్తుంటా, నేను ఈ ముఖంగా కూడా సూచన చేస్తున్నాను. తొమ్మిది రోజులు ఇంత ఆనందంగా గణపతిని పెట్టి పూజ చేస్తున్నారు, చాలా గొప్ప విషయము, చాలా అభినందనీయమైన విషయం. ఇదేమి చిన్న అంశము కాదు. ఏ పిల్లలు అందరూ, ఎందుకంటే పిల్లలకు యువకులకు చాలా ఇష్టం గణపతి అంటే, ఆయన రూపమే చాలా ఆకర్షణ. అసలు ప్రపంచ దేశాలన్నింటిలో గణపతి పూజింపబడుతున్నాడు మొత్తము. భా భారతదేశంలో మాత్రమే కాదు, ఈ నువ్వు జపాన్ తీసుకోండి, మీరు ఇండోనేషియా తీసుకోండి, అసలు ఎన్నెన్ని దేశాల్లోనో మీకు గణపతి రూపము ఏదో రూపము కొంచెము వేరుగా ఉండొచ్చు, మొత్తం మీద గణపతి ఏనుగు రూపము అదే ఉంటుంది. ఎలిఫెంట్ గాడ్ అనే పేరుతో ప్రపంచమంతా పూజ చేస్తున్నారు. అందువల్ల ఈయన ఎంత గొప్ప దైవతం అంటే ప్రపంచానికే దేవుడు, ఏదో భారతదేశంలో దేవుడు అని మాత్రమే కాదు, ఇక్కడ విశేషంగా ఆరాధన మనకు అనుగ్రహం ఎక్కువ ఉన్నది. అందువల్ల ప్రపంచములోనే ఆయన ఎక్కడైనా మన దేవతలందరూ ప్రపంచానికే, మన వాళ్ళు బోధించేదంతా ప్రపంచములో మానవుడికే బోధించాడు. ఈ వర్గము, ఈ కులము, ఈ దీనికి సంబంధించిన వాడు, ఈ దేశము అనేది లేదు. భూమండలం అంతా కూడా భారతీయ సనాతన ధర్మమే ఉన్నది ఒకనాడు, ఇంకొకటి లేదు. అని నిన్న మొన్న పుట్టిన వాళ్లే అందరూ. కోట్ల యుగాల నుంచి కూడా భారతదేశమే కాదు, భూమండలము అంతా కూడా ఈ దేవతా స్వరూపాలే ఉన్నాయి. ఆ లోకములో భూమండలములో ఉన్న మానవులందరికీ ఈ విద్యా జ్ఞానము బోధించారు మన వాళ్ళు. కాకుంటే బోధన స్థానం ఇది. ఏతద్దేశ ప్రసూతస్య సకాశాత్ అగ్రజన్మనః స్వం స్వం ధర్మం సుశిక్షేరన్ స్వం స్వం చరిత్రం సుశిక్షేరన్ పృథివ్యాం సర్వమానవాహ అన్నాడు. భూమండలములో ఉన్న ప్రతి మానవుడు, అందుకని మన ధర్మం ఏది చెప్పినా మనిషి అయిన ప్రతివాడికి చెప్పారు. కేవలం ఇక్కడ వీడు ఈ వర్గం ఆ వర్గం అని లేదు, అలా చెప్పలేదు మన వాళ్ళు. ఇప్పుడు ఏదో కొన్ని కాలగతిలో ఏర్పడినటువంటి మార్పులతో వీళ్ళు వాళ్ళని విద్వేషాల కోసం అనుకుంటున్నారు. ఎవరికి విద్వేషం లేదు, మన చరిత్రలోనే లేదు అది. అందువల్ల పృథివీ భూమండలములో ఉన్న మానవులందరూ తరించడానికి, ఇంకా గ్రహాంతర గోళాల్లో ఉన్నవాళ్ళు తరించడానికి కూడా చెప్పారు మన వాళ్ళు. పద్నాలుగు భువనాలు అన్నారు. అందువల్ల విశాలమైనటువంటి ధర్మము మన సనాతన హైందవ ధర్మము, దానికి మూల దైవతము మహాగణాధిపతి. ఆ గణాధిపతి యొక్క అనుగ్రహమే సర్వత్రా. అందుకని ఆయనని తొలి పూజ చెయ్యాలి.
Please subscribe to our YouTube channel.
Like and share this video.